హలో, హాయ్, నమస్తే, welcome to dot news. Sir నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నా, చాలా బాగున్నా, చాలా బాగున్నా.
చాలా బాగున్నారు. మనం చూసుకుంటే అందరూ మిమిక్రీ మిమిక్రీ అంటారు. ఈ రోజుల్లో చనిపోయిన వాళ్ళ వాయిస్లు కావాలంటే మిమిక్రీ చేస్తుంటారు.
అవును,
అయితే మీరు ఫస్ట్గా అంటే మిమిక్రీ మీకు ఎందుకు నేర్చుకోవాలనిపించింది? ఎక్కడ నేర్చుకున్నారు అసలు మీరు మిమిక్రీ?
మిమిక్రీ నేర్చుకోవాలనిపించిందంటే యాక్చువల్గా నాకు కూడా అది మిమిక్రీ అని తెలియదు.
ఓకే.
నేను స్కూల్ డేస్లో టీచర్స్ పాఠాలు చెప్తూ ఉండేవారు. పాఠాలు చెప్తున్నప్పుడు అందరికీ జనరల్గా అందరు టీచర్లు పాఠాలు చెప్తారు, కానీ ఎవరో ఒకళ్ళ వాయిస్ కొంచెం స్పెషల్గా అనిపించేది. ఆ అనిపించినప్పుడు మాకు లెక్కల మాస్టర్ బాబురావు గారు అని ఉండేవాళ్ళు. ఆయన వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉండేది.
ఓకే.
ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ రోజు ఉంటే నా మైండ్లో అది రిజిస్టర్ అయిపోయింది అనమాట. ఏమిరా లెక్కలు చేసినారా, ఏమమ్మా పేలు చూస్తున్నావా, ఏమి దెబ్బలు పడతాయి చూడు అని చెప్పి ఆయన వచ్చి మొట్టికలు వేసేవాళ్ళు Baburao master, KBC ZP high school Vijayawada. అట్లా చిన్న వయసు నుంచి కూడా ఏంటంటే చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషులు మాట్లాడేటువంటి మాటల్లో కొంచెం ఎక్కడన్నా వాయిస్ డిఫరెన్స్గా కొద్దిగా అనిపించిందంటే అది నేను చేస్తూ ఉండేవాడిని పక్కన ఫ్రెండ్స్ దగ్గర.
ఓకే.
అలా
అంటే మీరు మిమిక్రీ చేయక ముందు మీరు ఏ పని చేసేవాళ్ళు?
మిమిక్రీ చేయకముందు బ్రతుకు తెరువు కోసం ఎన్నో పనులు చేశాను.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన విజయవాడ ఆర్టీఓ ఆఫీస్లో బైండింగ్ వర్క్ చేశాను. లైసెన్సులు బైండింగ్ చేస్తారు కదా, ఆ వర్క్ చేశా.
అవును.
తర్వాత అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చి మన ప్రశాంతి నగర్లో హెల్పర్గా ఇండస్ట్రియల్ ఏరియా, అందులో ఒక రాజేష్ ఇంజనీరింగ్ వర్క్స్ అని ఆ కంపెనీలో హెల్పర్గా జాయిన్ అయ్యా.
ఓకే.
టర్నర్ లేత్ మిషన్ మీద టర్నింగ్ చేశా. తర్వాత మళ్ళీ విజయవాడ వచ్చేసి మళ్ళీ ఆర్టీఓ ఆఫీస్లో గుమస్తాగా చేశా. ఆ తర్వాత ఇక అక్కడ ఇక్కడ చేస్తున్నాం ఎందుకని చెప్పి విజయవాడలో నేనే ఆటో తీసుకుని సొంతంగా ఆటో నడిపా చానాళ్ళు. ఆటో నడుపుతూ మిమిక్రీ చిన్న చిన్నగా అప్పుడప్పుడు ఆటో నడుపుకుంటూ కుటుంబాన్ని చూసుకుంటూ మిమిక్రీ ఒక్కొక్క వాయిస్ నేర్చుకుంటూ నేర్చుకుంటూ నేర్చుకుంటా చిన్న చిన్నగా వినాయకుడి పందిర్ల దగ్గర, మన దసరా ఉత్సవాల దగ్గర అలాంటి చోట మిమిక్రీ చేస్తూ ఫ్రెండ్స్ దగ్గర చేస్తూ అలా మిమిక్రీ చేసి పెంచుకున్నాను అన్నమాట.
ఓకే. మీరు అంటే మిమిక్రీ నేర్చుకున్నారు, మిమిక్రీ చేశారు. మొట్టమొదటిగా మీరు ఒక చోట మిమిక్రీ చేస్తే మీకు కొంచెం అమౌంట్ ఇచ్చారంట. ఆ రోజు మీకు ఎట్లా ఫీల్ అయ్యారు అప్పుడు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. అసలు అంటే మిమిక్రీ కళ ద్వారా 10 మందిని నవ్వించవచ్చు, ఫ్రెండ్స్ని నవ్వించవచ్చు అని అనుకున్నాను.
అవును.
కానీ ఈ మిమిక్రీ కళ ఒక జీవనోపాధికి కల్పిస్తుంది, దీనివల్ల ఉపాధి వస్తుంది అంటే డబ్బులు ఒక 3000 వచ్చినాయి అనమాట నాకు. ఒకరోజు 2 చోట్ల చేశాను. ఒకటి కళ్యాణదుర్గం, ఇంకొకటి అనంతపురం, అక్కడక్కడే దగ్గర దగ్గర 50 కిలోమీటర్స్. అక్కడ ఒక కాలేజీలో 2 కాలేజీల్లో చేశాను అనమాట. ఒకే రోజు 2 కాలేజీల్లో చేశాను. ఇది 2 కలిపి ఒక 3000 ఇచ్చారు. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకు.
ఓకే.
నెక్స్ట్ డే పేపర్లో కూడా పడింది.
అప్పుడు ఏ మిమిక్రీ చేశారు first time?
First time కరెక్ట్గా నేను ఫస్ట్ ఏ వాయిస్ చేశాను అన్నది గుర్తులేదు, కానీ అక్కడ ఆ రోజు ఆల్మోస్ట్ ఒక 20 to 30 voices పైనే చేశాను అనమాట.
ఓకే. అంటే మీరు పొలిటీషియన్స్ మిమిక్రీ చేస్తారు, అంటే సినిమా హీరోల మిమిక్రీ కూడా చేస్తారు.
సినిమా హీరోలే, పొలిటీషియన్స్, బయట ప్రముఖులైనటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మ్యాక్సిమం వాయిస్, ఈ వాయిస్ నేర్చుకోవాలి అని అనుకుంటే దాని మీద ఫోకస్ పెట్టి బాగా ప్రాక్టీస్ చేస్తా, వింటా.
ఓకే. అన్నీ. ఓకే. ఓకే.
వినిన తర్వాత విపరీతమైన సాధన చేస్తా, వస్తే వస్తుంది, లేకపోతే కొన్ని మిస్ అవుతూ ఉంటాయి.
ఓకే. ఎవరైనా హీరో దగ్గరికి వెళ్ళి మీ వాయిస్ చేస్తాను నేను ఒకసారి చూడండి అని అన్నారా ఎవరికైనా మీరు?
ఎవరైనా హీరో దగ్గరికి అంటే అలా కాదు. రీసెంట్గా సుశాంత్ గారు ఉన్నారు కదా, మన ఏఎన్ఆర్ జయంతి సందర్భంగా లాస్ట్ మనం ఒక 20 సెప్టెంబర్ 20 ఆ రోజు సుశాంత్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ తాతగారు ఏఎన్ఆర్ గారి లాగా మాట్లాడాను.
ఓకే. అక్కినేని. అవును. అవునవును, తెలుసు తెలుసు. ఏఎన్ఆర్ గారి వాయిస్. ఏం మాట్లాడారు?
సుశాంత్ బరబడ, నేను చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా, చాలా సంతోషంగా ఉంది. నేను ఉన్నా లేకపోయినా ఇక్కడికి వచ్చినటువంటి అభిమానులందరినీ మీరు ఆప్యాయంగా చూసుకుంటున్నారే, ఇది చాలు. నేను ఇక్కడే ఉంటాను. శారీరకంగా మీ మధ్య లేకపోయినా నా మనసు ఎప్పుడూ మీ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఇలా ఇట్లా ఈ రకంగా మాట్లాడితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అలాగే సుశీలమ్మ గారు, నాగేశ్వరరావు గారి వాళ్ళ అమ్మాయి, వారి దగ్గర కూడా నాగేశ్వరరావు గారిలో మాట్లాడితే ఒక్కసారిగా అబ్బా సుశీల అనగానే ఎలా అంటే నాన్నగారు పలకరించారా అన్నట్లు ఫీల్ అయ్యారనమాట.
ఓకే. ఓకే. అవునవును. అవును, లేని మనిషి మాట్లాడుతుంటే అలా అనిపిస్తుంది.
అంతే. ఇప్పుడు మనిషి మన దగ్గర లేని చనిపోయిన మనిషి, ఒక తండ్రి, ఆయన వారికి తండ్రి చనిపోయి 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు అవుతుంది ఇక్కడి నుంచి వెళ్ళిపోయి.
అవును. అవునవును.
ఆ ఒక్కసారిగా అన్ని సంవత్సరాల తర్వాత ఆ పిలుపు వినపడిందా, మళ్ళీ నాన్నగారు వచ్చారా అన్నంత హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే.
చాలా హ్యాపీ అనిపించింది.
ఇప్పుడు మొట్టమొదటిగా మనం చూసుకుంటే పొలిటీషియన్స్ చూసుకుందాం. కే పాల్ గారి వాయిస్.
కేపాల్ గారి వాయిస్. ఏంటి మాట్లాడుతున్నారు? మనకున్నటువంటి ఫాలోయింగ్ ఆంధ్ర తెలంగాణలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా 155 దేశాల ప్రెసిడెంట్స్ నా దగ్గరకు వచ్చి బ్లెస్సింగ్స్ తీసుకునేవాళ్ళు. ఏటి సయ్యద్దు, నువ్వేంటి సైలెంట్గా ఉన్నావు, ఇందాక నుంచి చూస్తున్నా, నా దగ్గరకు వచ్చి నా బ్లెస్సింగ్స్ అడుగుతావేమో అని చూస్తున్నా, నేను నవ్వుతున్నా, ఇది కరెక్ట్ కాదు.
ఓకే. అంటే
నా మీద కొన్ని ఈ మధ్య ఆరోపణలు కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఫేమస్ అయిపోయాను నేను ఆల్రెడీ, అందరికి తెలిసిన విషయమే. నన్ను ఏదో ఒక రకంగా డిగ్రేడ్ చేయాలని వారిని వీరిని ఆడపిల్లల్ని ఏదో అన్నానని చెప్పి అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు.
అసలు ఎగ్జాక్ట్గా ఎట్లా పట్టుకుంటారు అంటే ఆ వాయిస్ని ఎట్లా పట్టుకుంటారు మీరు అసలు?
అదే అబ్జర్వేషన్, బాగా అబ్జర్వ్ చేస్తున్నాను. ఒకటికి 10 సార్లు 100 సార్లు. ఒక రోజైతే నేను వాయిస్ రికార్డు, ఒక వాయిస్ని అబ్జర్వ్ చేసి రికార్డింగ్స్ స్టార్ట్ చేసుకుంటా.
ఓకే.
హలో ఎలా ఉన్నావు, హలో ఎలాగున్నావు, ఏటి బాగున్నారా, ఏటి ఎలాగున్నారు, ఇట్లా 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 నేను 3 hours కంటిన్యూగా కూర్చున్న సీట్లోంచి లేవకుండా ఒక 200-300 రికార్డింగ్స్ చేశాను, వాయిస్ రికార్డింగ్స్.
బా.
నిజం, మా వాళ్ళు కూడా లేవా ఇక అక్కడే కూర్చుంటావా అన్నారు అనమాట ఇంట్లో.
నిజంగా.
అంటే ప్రాక్టీస్ చేస్తే ఇక అది మ్యాక్సిమం రీచ్ అవ్వాలి అని అనుకుంటా.
ఓకే.
కొన్ని వస్తాయి, కొన్ని రావు.
ఆహాహా. అంటే ఇప్పుడు ఆ మిమిక్రీలు ఎప్పుడూ మీకు అవకాశాలు రావు.
యా,
అవకాశాలు లేనప్పుడు మీరేమైనా కష్టపడిన రోజులు ఉన్నాయా? పని లేక?
మిమిక్రీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆటో డ్రైవర్గా జీవితం సాగిస్తూ ఉన్నా.
ఓకే.
ఒక ఇన్కమ్ ఏదో ఒక రకంగా ఫ్యామిలీని పోషించుకోవడానికి అది ఉంది, ఒక సైడ్ ఉంది.
ఒక సైడ్ ఉంది. ఓకే.
ఇక్కడ మిమిక్రీ ఈ స్టేజ్ ప్రోగ్రామ్స్ అనేవి ఏంటంటే నెలకి 1, 2, 3, 4, 5 సీజన్ బట్టి వస్తూ ఉంటాయి అన్నమాట. అది ఎక్స్ట్రాగా మనకి తోడైంది. ఆ తర్వాత అలా చానాళ్ళు నేను ఆటో నడిపిన తర్వాత ఇక నాకు వాయిస్ మీదే ఇక పరిచయస్తులు పెరిగారు, చాలామంది ఆర్గనైజర్స్ కానీ ఈ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మనుషులు పెరిగారు.
ఓకే.
ఇక వాయిస్ మీద వాళ్ళకి అవసరం, నాకే అది ఆహారం ఇప్పుడు అయ్యిందనమాట, ఆధారం.
కొంతమంది ఈవెంట్స్ చేసేవాళ్ళు కూడా మీకోసం కూడా ఈవెంట్ ఆపిన రోజులు కూడా ఉన్నాయంట, నిజమేనా?
ఉన్నాయి. అంటే నా డేట్స్ లేవని చెప్తే మీరు ఎప్పుడు చెప్తారు చెప్పండి డేట్స్, ఆ డేట్స్ అడ్జస్ట్ చేసుకుని చేద్దామని కూడా చెప్పారు చాలామంది.
బా.
అంటే వేరే ఆర్టిస్ట్ని చూసుకోమని నేనే సజెస్ట్ చేశాను. అంటే నాకు ఆ డేట్లో ఖాళీ లేదండి, కొంచెం నేను ఆల్రెడీ బుక్ అయిపోయింది డేట్ అంటే, లేదు లేదు మీరు ఎప్పుడు వస్తారో ఆ రోజు పెట్టుకుందామని.
ఓకే.
అలాంటి సందర్భాలు కూడా జరిగినాయి అనమాట.
ఓకే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని పిలిచారని చెప్పారు.
అవునవును
మీరు జగన్మోహన్ రెడ్డి గారి ముందు వాయిసెస్ చేశారు.
అవునవును.
ఏ వాయిస్లు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆయన దగ్గరికి ఎవరు తీసుకెళ్లారు మిమ్మల్ని?
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళడానికి కారణం ఏంటంటే, ప్రీవియస్ ఒక ఇంటర్వ్యూలో వేరే ఒక ఛానల్లో చేసినటువంటి ఇంటర్వ్యూలో జగన్ గారి వాయిస్ చేశారు. జగన్ గారి వాయిస్ చేసినప్పుడు ఆ వాయిస్ వైరల్ అయింది, ఆ వీడియో వైరల్ అయిందనమాట. ఆ వైరల్ అయ్యి అక్కడ జగన్ గారి కల్చరల్ ఈవెంట్ నిర్వహించేటువంటి కృష్ణవేణి గారు వారి దాకా వెళ్ళి వారు ఫోన్ చేసి జగన్ గారి వాయిస్ బాగా చేశారు, జగన్ గారి ముందు చేయాలి అని అన్నారు.
ఓకే. విజయవాడలో. అప్పుడు మీకు ఎలా అనిపించింది అసలు?
నాకు ఎగ్జైట్ అయిపోయాను అనమాట. అంటే ఒక చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారి ముందు నేను పర్ఫామ్ చేయాలా, అందులో ఆయన వాయిస్ పర్ఫామ్ చేయమని చెప్పి అంటున్నారు.
ఓకే.
అసలు అది ఒప్పుకోవడమే ఆయన గొప్పతనం. జనరల్గా ఎవరి వాయిస్ని వాళ్ళు వినాలంటే కొంచెం ఇబ్బంది పడుతుంటారు.
అవును.
కానీ జగన్ గారు అలా ఏం లేకుండా రాజశేఖర రెడ్డి గారిది, జగన్ గారిది, రోసయ్య గారిది ఇవన్నీ ఒక 11 minutes ఆయన ముందు మాట్లాడారన్నమాట. సంక్రాంతి సంబరాల్లో 2014.
ఓకే. ఇప్పుడు దసరా వస్తుంది కాబట్టి దసరా గురించి ఇప్పుడు ఏదైనా మాట్లాడాలి మీరు జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్లో అంటే ఏం మాట్లాడతారు?
నిజంగా ఈవేళ ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి అవ్వకు, ప్రతి అక్కకు, ప్రతి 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 బాబాయికి, ప్రతి పిన్నికి, ప్రతి అన్నకి, ప్రతి తమ్ముడికి, అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు చెప్తా ఉన్నా. ఈ నవరాత్రులు మీ అందరూ కూడా చక్కగా అమ్మవారిని దర్శించుకుని మంచిగా మొక్కులు మొక్కుకోవాలని, మీరందరూ కూడా హాయిగా సంతోషంగా సుఖ సంతోషాల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నా. ఈవేళ నిజంగా నాకైతే చాలా సంతోషం అనిపిస్తూ ఉంది.
కాకపోతే కొన్ని కొన్ని పరిస్థితులు, మన పరిస్థితి ప్రస్తుతానికైతే కొంచెం అటు ఇటు అప్ అండ్ డౌన్ ఉండొచ్చు, కానీ భవిష్యత్ అనేది ఉంది. నా మీద నాకు నమ్మకం ఉంది, నా వెనక జన సముద్రం ఉంది. కాబట్టి నాకు ఈ ఒడిదుడుకులు అనేవి ఇవన్నీ కూడా నాకు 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 మామూలే. ఎప్పటికైనా సరే మళ్ళీ మేమంటే ఏంటో నిరూపిస్తాం, మేము ముందుకు పోతాం, మేము అధికారాన్ని చేజిక్కించుకుంటామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇట్లా ఎంతసేపైనా మాట్లాడచ్చు అనమాట జగన్ గారు.
అంటే అప్పుడు మీరు ఏం వాయిస్లు చేశారు? అంటే రాజశేఖర రెడ్డి గారి వాయిస్ చేశారా?
రాజశేఖర రెడ్డి గారిది వాయిస్ మాట్లాడుతూ జగన్ గారి గురించి మాట్లాడుతూ చేశామాట.
ఒక వాయిస్ చెప్పండి.
ఈవేళ ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి అన్నకు, ప్రతి చెల్లెమ్మకు అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా సవినయంగా. నా బిడ్డ జగన్మోహన్ రెడ్డి మీ అందరి కోసం నా బిడ్డ ఉన్నాడు. కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నా బిడ్డ మీకోసం పోరాడతాడు. నా బిడ్డని ఆశీర్వదించమని చెప్తా ఉన్నా ఈవేళ మీ అందరికీ. ఉంటా చెల్లమ్మా, నమస్తే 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 నమస్తే. అలా రాజశేఖర రెడ్డి గారి వాయిస్.
నిజంగా అంటే ఆయన లేరు మన మధ్యలో. ఆయన వాయిస్ వింటుంటే ఏదో ఒక తెలియని
అదే అదే అంటే కళాకారుడు, మిమిక్రీ కళాకారుల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన ఉన్నా లేకపోయినా చనిపోయినా మా గొంతుల్లో మాలో ఉండి వెళ్ళిపోతారు అనమాట. వాళ్ళు మాకు వాళ్ళ గొంతునిచ్చి వెళ్ళిపోతారు.
అవును.
నేను చనిపోయి ఎన్ని సంవత్సరాలైనా రాజశేఖర రెడ్డి అభిమాని గుండెల్లో ఎప్పటికీ వైఎస్ఆర్ బ్రతికే ఉంటాడు అని చెప్పి చెప్తా ఉన్నా ఈవేళ. మీ ప్రేమ, మీ అభిమానం, మీ ఆప్యాయత, ఆదరణ ఎప్పటికీ మర్చిపోలేను. కలకాలం మీతోనే ఉంటా ఇట్లా చెప్పుకోవచ్చు అనమాట.
నిజంగా అప్పుడు ఆ రోజు వాళ్ళ తండ్రి గారు వాయిస్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మాట్లాడారా మీరు?
ఆయన చాలా నవ్వుతూ చప్పట్లు కొట్టారు నేను మాట్లాడుతున్నప్పుడు.
ఓకే.
చాలా సంతోషపడ్డారు ఆయన.
అప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
నాకు చాలా హ్యాపీ అనిపించింది, నా బిడ్డ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మీ అందరినీ కాపాడుతాడు అనగానే ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. చుట్టుపక్కల జనాలు కూడా క్రౌడ్ చప్పట్లు కొట్టారు అనమాట.
ఓకే.
చాలా హ్యాపీ అనిపించింది.
అంటే మీరు అసలు ఊహించలేదు నేను మిమిక్రీ చేస్తాను, నేర్చుకుంటాను, అది ఒక సీఎం ముందు నేను చేస్తాను, ఆయన అభినందిస్తాను ఎప్పుడైనా?
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి నేను మిమిక్రీ. ఏదో ఫస్ట్ కొన్ని రామారావు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు నా చిన్నతనంలో ఒక 4-5 వయసులు మహా అయితే ఒక 7-8 వయసులు వచ్చి అవి పెరుగుతాయని 1 by 1 1 by 1 ఒక్కొక్క వాయిస్ పెరుగుతూ వెళ్తుందని, నేను ఒక మిమిక్రీ ఆర్టిస్ట్గా ఎదుగుతానని, ఆ తర్వాత అసలు సీఎం గారి ముందు చేస్తానని ఆయన తర్వాత పలకరించి దగ్గరికి తీసుకుని నాకు శాలువాతో సత్కరించారు.
ఓకే.
ఏ Neelakanta, ఇన్ని వాయిస్లు ఎట్లా చేస్తావు నువ్వు, ఇన్ని వాయిస్లు ఎట్లా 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 గుర్తుంటాయి నీకు, ఇన్ని వాయిస్లు భలే చేసినావు, బాగా చేసినావు, బాగా చేసినావు, చాలా బాగుంది, వెరీ గుడ్ వెరీ గుడ్ అన్నారు. నాకు చాలా అనిపించింది.
నిద్ర పట్టుంటది ఆ రోజు నీకు.
అసలు నిద్రపట్టలేదు. మా పిల్లలు ఇంటి దగ్గర టీవీ చూస్తా అది వీడియో కూడా తీశారనమాట.
ఓకే.
ఆ సన్మానం చేసేటప్పుడు అంటే ఆ చప్పట్లు కొట్టి వాళ్ళ ఇంటి దగ్గర కేకలు, మా పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత డాడీ సూపర్ సూపర్ అని చెప్పి మెచ్చుకున్నారనమాట.
అవును. ఓకే.
అంటే ఒక చీఫ్ మినిస్టర్ ముందు పర్ఫామ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం అనిపించింది.
అవును అవును అవును. వైసీపీలో ఇంకెన్ని వాయిస్ వచ్చు అంటే ఉన్నారు కదా ఎమ్మెల్యేలు, ఎంపీలు.
కొడాలి నాని గారి వాయిస్, కొడాలి నాని గారి వాయిస్ ఏం చేయమంటారు?
కొడాలి నాని గారు, కొడాలి నాని గారు వాయిస్ ఒక మాటలు మాట్లాడు. ఈరోజు అంటే ఏదైనా ఒక దాని గురించి మాట్లాడాలి అంటే కొడాలి నాని గారు యాక్చువల్గా ఇప్పుడు రాష్ట్రంలో మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతున్నారు, అది ప్రైవేటీకరణ చేసింది, దాని గురించి లేదా ఒక రెండు మాటలు ఎట్లా చేసి ఏంది అని.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, గవర్నమెంట్ అధీనంలో ఉంటే పేదోళ్ళకి అందుబాటులో ఉంటుంది. ప్రైవేటీకరణ చేస్తే ఏముంటుంది, పేదోడు అక్కడికి ఎందుకు వెళ్తాడు? వాళ్ళంతా డాబులు బిల్డప్లు అన్నీ చూపిస్తారు, వేలకు వేలు డబ్బులు దొబ్బేస్తారు. ఇవన్నీ జరిగే పనులు కాదు. ఇలా ఉంటుంది. ఇంకెవరన్నా తిట్టాలనుకోండి, తిట్టాలంటే ఒక ఆడవాళ్ళని ఏడిపిస్తారు సపోజ్ కుర్రాళ్ళు బ్యాచ్.
ఓకే.
ఆడపిల్లలంటే మన అక్క చెల్లెమ్మల్లో చూసుకోవాలి. సవట సన్నాసులు, శాతగారి దద్దమ్మలు, పకోడీ నాయళ్ళు, ఈ కొరనాయళ్ళు అమ్మాయిలు అమ్మటి పడి మధ్య నానా బేభత్సం చేస్తున్నారు. ఒక్కొక్కరిని తాడు తీస్తా సన్నాసులారా, మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, గుర్తుపెట్టుకుంటారు ఎదవల్లారా. సోషల్ మీడియా చూసినా ఎక్కడ చూసినా ఈ సన్నాసులు దద్దమ్మలు ఎక్కువైపోయారు. ఆడవాళ్ళు ఎమ్మటి పడతారు చేతగానే ఆడింగినాయళ్ళే. ఇట్లా ఉంటుంది.
నిజంగా సేమ్ కొడాలి నాని గారు మాట్లాడేటట్టే అసలు డిటో అలానే ఉంది. అంబటి రాంబాబు గారు.
ఈ రోజున నేను ఇక్కడ డాట్ న్యూస్కి వచ్చి మాట్లాడుతున్నానంటే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ మిత్రుడు సయ్యద్ గారు మీతో నేను మాట్లాడటం, ఇలా ఇంటర్వ్యూలో కూర్చోవడం అనేది ఇది చరిత్రలో ఒక మరుపురాని రోజుగా నేను భావిస్తున్నాను.
ఓకే.
అలా ఉంటుంది. ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు.
ఇంకెవరి వాయిస్?
ఈరోజు వర్షాలు పడుతున్నాయి, విపరీతమైనటువంటి వర్షాలు, బయటికి వెళ్ళడానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితి. ఒక పక్క పంటలు పండాలి, అలాగే జనాలు కూడా బయట వ్యాపారాలు చేసుకోవాలి. కాబట్టి ఆ వానదేవుడు కొంచెం కరుణించి పట్టణాల్లో వర్షాలు తగ్గించి పల్లెటూరులో పెంచితే బాగుండని సవినీయంగా మనవి చేస్తున్నా. అలా చెప్పుకోవచ్చు.
తర్వాత బొత్స సత్యనారాయణ గారు.
ఎట్ మాట్లాడుతున్నా ఇలాంటి మాటలు? మేము అసెంబ్లీలోకి వెళ్ళినప్పుడు మా ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు. ఎప్పటికైనా సరే మరి మా జగనన్న మరి మేము ముఖ్యమంత్రి అవుతాడు, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇప్పుడు ఈ పరిపాలన అన్నీ కూడా ప్రజలకి సరైన సరైన పథకాలు ఇవ్వడం లేదు, అన్నీ లేట్ అవుతున్నాయి, అవన్నీ కూడా మేమే చూసుకోవాలి. అట్లా ఉంటుంది.
ఇంకెవరి వాయిస్లు వచ్చు?
షర్మిల గారు.
షర్మిల గారి.
అన్నా సయ్యద్ అన్న, ఈరోజు ఇక్కడికి వచ్చి మాట్లాడటం నాకు చాలా సంతోషంగా ఉంది. పాదయాత్ర అంటే ఏమిటో తెలుసా అన్న? పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర. పాదాల మీద నడుస్తున్నప్పుడు కాళ్ళు నొస్తాయి, చేతులు నొస్తాయి, అన్నీ నొస్తాయి. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందన్న. ఇట్లా ఉంటుంది షర్మిల గారి వాయిస్.
నిజంగా ఈ వాయిస్లన్నీ మీ గొంతులో ఏమైనా పెట్టుకున్నారా? అది
ఏం లేదు, ఏ వాయిస్కి సంబంధించి అంతా అక్కడ ఫిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు జగన్ గారు రావాలి, జగన్ ఎవరు రావాలంటే వాళ్ళు, నేను ప్రాక్టీస్ చేసిన గొంతులన్నీ కూడా వచ్చేస్తాయి అట్లాగా.
ఓకే.
అంతే, గొంతు మార్చేయచ్చు. ఇప్పుడు జగన్ గారు అంటే ఇందాక మాట్లాడాం కదా, నిజంగా నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది.
అవునవును.
రాజశేఖర రెడ్డి ఈవేళ మీ అందరికీ కూడా అలా ఉంటుంది. కోడాలి గారు ఏం మాట్లాడుతున్నావు శాతగానే సోడ సన్నాసులు దద్దమ్మలు లుచ్చానాయలు బచ్చానాయలు ఇట్లా. షర్మిల గారు
నేను
రాజన్న కూతుర్ని, జగనన్న చెల్లెల్ని, ఈ కొంచెం ఫీమేల్ టచ్ ఇవ్వనమాట.
ఓకే.
ఇట్లా ఏ వాయిస్ అయినా ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది.
ఓకే. ఇంకెవరి వాయిస్ అయినా వచ్చా అంటే వైసీపీలో నాయకులది?
వైసీపీలో ఇంకా గుర్తు రావట్లేదు కానీ రోసయ్య గారు, మన రోసయ్య గారి వాయిస్.
రోసయ్య గారు. రోసయ్య గారు.
ఆయన ఇప్పుడు ఒకవేళ ఇక్కడ ఉంటే, ఇంతకుముందు ఆయన అసెంబ్లీలో బాగుండేది రోసయ్య గారి వర్షన్ అధ్యక్ష, మరి ఈ రోజును చూసినట్లయితే జీవో నంబర్ 116 దాని ప్రకారంగా చూసుకుంటే కొన్ని అవకతవకలు జరిగాయని చెప్పి వారు మాట్లాడుతున్నారు.
అవునవునవునవును.
బాబు గారు కూర్చోవా, లెగుస్తావు పెద్ద పోటుగాళ్ళలాగా. నేను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే లెగుస్తావా? ఏమయ్యా సయ్యద్దు, నువ్వైనా చెప్పొద్దా? కూర్చో అని ఆయనకి ఇది వస్తుంది అనమాట, ఆ బీపీ వస్తుంది.
ఓకే.
అది బాగుంటుంది రోసయ్య గారి వాయిస్లో.
రోసయ్య గారు. తర్వాత ఫిలిం ఇండస్ట్రీలో అంటే పొలిటికల్లో
పొలిటికల్ ఇలా ఇక్కడికి వచ్చేప్పటికి కేటీఆర్ గారు ఇక్కడ మన తెలంగాణలో ట్రై చేస్తాను అనమాట.
కేటీఆర్ గారు వాయిస్ వచ్చా మీకు? ఓకే. కేటీఆర్ గారు voice.
అంటే కేటీఆర్ గారు ఎవరు చేయలేదు, Different కొంచెం ట్రై చేస్తే కనీసం 50% అన్న రీచ్ అవుతుంది కదా.
Okay. Okay. Okay.
ఇలా నిజంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డకు కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు చేయాల్సినటువంటి సేవలన్నీ కూడా చేసినాం. కాకపోతే ప్రజలు మార్పు కోరుకున్నారు. మళ్ళా మేము మా అధికారంలోకి వస్తామనే నమ్మకం మాకుంది. జై హింద్, జై తెలంగాణ. ఇట్లా రేవంత్ రెడ్డిది రాదు.
Okay. Revanth Reddy గారి వాయిస్ వచ్చా?
అలా ఇక్కడ తెలంగాణ కొన్ని కేసీఆర్ కూడా రాదు.
కేసీఆర్ గారి వాయిస్ వచ్చా? ఓకే. ఓకే. అంటే అది చేయలేదు.
చేయొచ్చు, కేసీఆర్ గారి వాయిస్ చేయొచ్చు, కానీ నాకు స్లాంగ్ ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
ఓకే.
అమ్మకి అన్నం పెట్టలేడు, పిన్నమ్మకి పరమాన్నం పెడితే ఉన్నాడంటే ఏందైనా ఈ కథ నాకు అర్థం కాదు, చెల్లి కూర్చోవే, ఇదేం దిక్కుమాల ఇదేం దిక్కుమాల పంచాయతీ నాకు అర్థం కాదు, ఇట్లా చేసేది అలా అలా అంటుంటారు.
అంటే ఈ వాయిస్లన్నీ వాళ్ళు నిజంగా వింటే వీళ్ళెవర్రా బాబు అసలు ఈయన ఎట్లా ఇది చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటారుగా.
అనుకుంటారు. లక్ష్మీపార్వతి గారి వాయిస్.
లక్ష్మీపార్వతి గారు వాయిస్ వచ్చా?
నిజంగా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది బాబు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఇవన్నీ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి, కానీ త్వరలోనే సర్దుకుంటాయి, ఏమి ఇబ్బంది ఉండదు. మా జగన్ బాబుకి ఏమీ కాదు, ఇవన్నీ తాత్కాలికంగా వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటారు. అలా అలా మన లక్ష్మీ భారతి గారి వాయిస్ మాట్లాడవచ్చు.
లేడీస్ వాయిస్లు కూడా చేస్తారు.
లేడీస్ వాయిస్ అంటే ఎక్కువ రావండి, అన్నీ కొన్నే వస్తాయి, జెంట్స్వి బాగా వస్తాయి.
ఓకే.
Please subscribe dot news.